అమ్మని చూడాలనిపిస్తుందండి.
రోజురోజుకి గల్ఫ్ బాధితుల సంఖ్య పెరుగుతోంది. గల్ఫ్ దేశాలకు వెళ్లి జేబు నిండా డబ్బులతో తిరిగి వద్దామనుకున్న వారిని అనుకోని అవాంతరాలు చుట్టుముడుతున్నాయి. ఎడారి దేశాలలో చిక్కుతున్న బ్రతుకులకు అక్కడ ప్రశాంతమైన బ్రతుకు లేదు, అనుకున్న డబ్బు రాదు. తాజాగా ఏలూరు జిల్లా బుట్టాయిగూడెంకి చెందిన తాటి సంకురమ్మ ఆక్రందన బయటపడింది.
పేరు సంక్రమండి. మాది బుట్టాయగూడెం మండలం, ఏలూరు జిల్లా, మర్లగూడెం గ్రామం అండి. నేను కోవిడ్కి వచ్చి ఒక నెల తక్కువ సంవత్సరం అవుతుందండి. అప్పటి నుంచి ఈ ఇంట్లో తీసుకొచ్చిన కాడ నుంచి నాకు డబ్బులు కూడా వద్దు, నాకు జీతం కూడా వద్దు, నేను ఇంటికి వెళ్ళిపోతాను అనేసి నేను ఎప్పుడైతే అన్నానో లేదో నన్ను తీసి కొట్టి రూమ్లో 4-5 రోజుల దాకా రూమ్లో పెట్టి అన్నం కూడా పెట్టుకోకుండా ఏదైనా అంటేను ఆఫీస్ కానీ ఇక్కడ విషయాలు చెప్పినట్టయితేనే చంపేస్తాను, నీకు ఇండియా ఆఫీస్కి బోల్డ్ డబ్బులు పెట్టాను, ఇక్కడ ఆఫీస్లో బోల్డ్ డబ్బులు కట్టాను, నేను ఎందుకు వదులుతాను, ఎందుకు పంపుతాను అని బెదిరిస్తుంది.
ఏడాది క్రితం ఏజెంట్ ద్వారా కువైట్ వెళ్లిన సంకురమ్మను గత కొన్ని నెలలుగా జీతం ఇవ్వకుండా చిత్రహింసలకు గురి చేస్తున్నారు యజమానులు. దీంతో తన ఆవేదనను సెల్ఫీ వీడియో ద్వారా రహస్యంగా కుటుంబ సభ్యులకు పంపింది సంకురమ్మ. ఇంట్లో 10 మంది ఉంటే తన ఒక్కదానిపైనే పనిభారమంతా మోపుతున్నారని సంకురమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. తాను ఇంటికి వెళ్ళిపోతానని యజమానికి చెబితే గదిలో బంధించి తీవ్రంగా కొట్టారని, ఏజెంటుకు చెబితే పట్టించుకోవడం లేదని చెబుతున్న ఆమె గోడును వెళ్లబుచ్చుకుంది. కనీసం భోజనం కూడా పెట్టడం లేదని, తనకు ఆరోగ్యం బాగాలేకపోయినా పట్టించుకోవట్లేదని వాపోయింది సంకురమ్మ. తాను ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉంటే చనిపోతానని, తనను కాపాడాలని వీడియోలో కోరుకుంది. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు విషయం తెలియడంతో సంకురమ్మ కుటుంబ సభ్యులతో మాట్లాడి సంకురమ్మను స్వస్థలానికి రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. మర్లగూడెం గ్రామానికి చెందిన బాధితురాలు తాటి సంకురమ్మ అలాగే సంబంధిత కన్సల్టెన్సీలతో కాన్ఫరెన్స్లో మాట్లాడారు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు.
ఎవరమ్మా?
నేను ఎమ్మెల్యే పోలవరం అమ్మా.
చెప్పండి సార్.
ఏంటమ్మా అక్కడ ఇష్యూ జరిగింది కదా, ఏంటి ఆవిడ పంపిస్తున్నారా, ఏం చేస్తున్నారు?
పంపించేస్తాను సార్, వచ్చేస్తానంటుంది అమ్మాయి. కొంచెం ఇప్పుడే మాట్లాడానండి.
ఆ, ఓ-
అంటే మొన్నదాకా ఇల్లు మార్చమందండి.
ఉమ్.
మేడం సార్ మంచోళ్ళే, పెద్దమ్మ బాగానే ఉంది.
సరే, మీరేం చేస్తారంటే ఆవిడని అక్కడ నుంచి బయటకు తీసుకొచ్చి మన ఇండియాకి వచ్చేంత వరకు బాధ్యత మీదే.
సార్, అలాగే.
మా ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ నాకు ఫోన్ చేయాలి.
అలాగేనండి.
సరే, ఓకే.
నా పేరు రంగమ్మ అండి. మా అమ్మాయి ఏమో దుబాయ్ వెళ్ళిందండి. అసలు ఈ సంవత్సరం అవుతుందండి. మరి మొన్న మళ్ళీ ఫోన్ చేసి నాకు అసలు హెల్త్ బాగోలేదని ఫోన్ చేసి తీసుకెళ్ళిపోండి అని చెప్తుందండి. మాకు ఏం తెలవక ఎవరిని అడగాలో ఎవరిని చెప్పాలో అని అనుకుంటున్నామండి. అందుకని ఎమ్మెల్యే గారిని పెద్ద పెద్దోళ్ళు నిన్న అలా చెప్పి అడిగితేనేమో పంపిస్తారని అది బాధపడుతుందండి. అలాగే మేము కూడా చెప్పాలని అనుకుంటా అలాగే చెప్తున్నామండి. తీసుకురావాలని త్వరగా మా అమ్మాయిని మాకు పంపించాలని చెప్తున్నానండి.